Welcome to Crime 9 News. నా పేరు సుమలత. ఈ హెల్త్ టిప్స్ మీకోసం. మనసారా నవ్వడం అన్ని విధాలా ఆరోగ్యదాయకమని ప్రభుత్వ ఆయుర్వేద senior medical officer doctor Srinivas Nayak అన్నారు. ఆదివారం ఆయన కార్యాలయంలో క్రైమ్ 9తో ఆయన మాట్లాడారు.
నమస్తే, నా పేరు doctor Srinivas Nayak, senior medical officer, government ayurvedic hospital, Vijayawada. ఈరోజు మనం స్ట్రెస్ గురించి మాట్లాడుతున్నాం. ప్రతిరోజు మనం చూస్తూ ఉంటే స్ట్రెస్ అంటూ ఉంటారు జనం. అంటే వాళ్ళ కెపాసిటీని దాటి ఎప్పుడైతే వాళ్ళ టార్గెట్ ఉంటుందో అప్పుడు కనిపించేదే స్ట్రెస్. ఈ స్ట్రెస్ అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. ఫిజికల్ ఉంటుంది, మెంటల్ ఉంటుంది, బిహేవియర్ ఉంటుంది, అండ్ సేమ్ టైం ఎమోషనల్, ఇలా ఉంటాయి అన్నమాట. అయితే మనం ఇప్పుడు తీసుకున్నప్పుడు చిన్నపిల్లలు వచ్చే స్ట్రెస్లో చూసుకున్నప్పుడు వాళ్ళ సిలబస్, వాళ్ళు చదివే చదువును బట్టి వాళ్ళకి స్ట్రెస్ అనేది ఉంటుంది. ఇలాంటి స్ట్రెస్ అనేది పెద్దవాళ్ళ అవసరాలకి వాళ్ళ జాబు సంబంధించి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్ ఉండొచ్చు, లేకపోతే కొన్నిసార్లు వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ, పేరెంట్స్ వల్ల, భార్య వల్ల ఇలా స్ట్రెస్ అనేది కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే ఈ స్ట్రెస్లో మనం ఫిజికల్గా కనుక చూసేటట్టయితే ఈ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి హార్ట్ రేట్ పెరుగుతుంది. హార్ట్ రేట్ పెరగడం వల్ల ఆ డైజెషన్ సిస్టమ్ పాడవుతుంది. అలానే వాళ్ళకి వచ్చేసి నిద్ర లేకపోవడం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి మనం దానికోసం మనం ఏం చేసామంటే హార్ట్ రేట్ వేరియబిలిటీ టెస్ట్ అని ఉంటుంది. హార్ట్ రేట్ వేరియబుల్ టెస్ట్ వల్ల మనం దాన్ని చూడొచ్చు. ఆ రకంగా మనం వాళ్ళది ఫిజికల్గా అది చూడొచ్చు. అలానే మెంటల్గా వచ్చేదానికి వాళ్ళకి నిద్ర లేకపోవటం, అంటే వాళ్ళు రాత్రులు అసలు నిద్రపోరు, లేకపోతే పిచ్చి పిచ్చి కలలు రావటం, ఇలా అలా చెప్తా ఉంటారు. వాళ్ళకు నాకు ఎప్పుడు రాత్రులు పాములు కల్లోకి వస్తాయండి, లేకపోతే నాకు అలా పిచ్చి పిచ్చిగా ఉందండి అని అలా చెప్తా ఉంటారు. కాబట్టి అది మెంటల్ స్ట్రెస్ ఉన్నట్లు. అలానే బిహేవియర్ స్ట్రెస్ అంటే వాళ్ళకి మనం ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళకి నచ్చకపోవటం, నచ్చకపోవడం వల్ల వాళ్ళు మనం చెప్పిన దానికి ఆపోజిట్గా తీసుకోవటం, అంటే పాజిటివ్ కాకుండా నెగిటివ్ తీసుకోవటం. అంటే ఆయుర్వేదిక్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పినట్టు ఏంటంటే అనుకూల వేదనం సుఖం, ప్రతికూల వేదనం దుఃఖం. ఈ పాయింట్లో మనం తీసుకున్నట్లయితే మనం ఏదైనా చెప్పినప్పుడు అతనికి అనుకూలంగా ఉన్నప్పుడు he feels normal. అదే చెప్పింది అతను నచ్చనప్పుడు అతను ఆడుగా బిహేవ్ చేస్తారు కాబట్టి అతనికి ఇబ్బందిగా ఉండొచ్చు. అట్లానే మనం ఎప్పుడైనా సరే ఈ స్ట్రెస్ అనే దాన్ని మనం తగ్గించాలంటే మనం తీసుకునే ఆహార పదార్థాలు, మనం ఉండే అట్మాస్ఫియర్, ఇవన్నీ వాటి మీద డిపెండ్ అయి ఉంటాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే మంచి నిద్ర, మంచి ఆహారం, మంచి వాళ్ళతో స్నేహం, ఇలాంటివి చేయడం వల్ల ఎప్పుడైనా సరే మనం స్ట్రెస్ ఫీల్ అవ్వం. అలానే మనం స్ట్రెస్ అన్నప్పుడు ఎప్పుడైనా సరే మనకు మనమే అసెస్ చేసుకోగలిగినంత వరకు మనం చేసుకోవచ్చు. అలా కాని టైంలో మనం ఏమో సైకాలజిస్ట్ని కలవాల్సిన అవసరం ఉంటుంది. సైకాలజిస్ట్ దగ్గర ఒక స్కేల్ ఉంటుంది. ఆ స్కేల్ పేరు ఏంటంటే 10 సెకండ్ ఆపండి. అది ఒక్కోసారి మనం కనుక మనల్ని మనం కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా సైకాలజిస్ట్ని కలవాల్సి ఉంటుంది. వాళ్ళు పర్సీవ్ స్కేల్ అని ఒకటి ఉంటుంది. ఆ స్కేల్ ప్రకారం మనల్ని కొన్ని క్వశ్చన్లు, పాజిటివ్ క్వశ్చన్స్, నెగిటివ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అది 0 to 100 దాకా మనం చూసుకోవాలి. అది 0 to 25 వరకు ఏమో ఓకే, నార్మల్ అని తీసుకోవచ్చు. ఆ తర్వాత 25 నుంచి 50 వరకు మీడియంగా తీసుకుంటారు. అదే 75 50 నుంచి 75 జరిగితే మోడరేట్ కింద తీసుకుంటారు. 75 నుంచి 100 వరకు వచ్చేసరికి సివియర్ కింద తీసుకుంటారు. అంటే మనం ఎప్పుడైనా సరే మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము, మన ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తున్నాయి, లేకపోతే మన ఉద్యోగంలో డిస్టర్బెన్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా సైకాలజిస్ట్ని కలవాలి. సైకాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని ఈ టెస్ట్ అది చేసుకోవడం వల్ల వాళ్ళకి బాగుంటుంది. అలానే సైకాలజిస్టులు కూడా మనకి ఫుడ్ అనేది ఏం తీసుకోవాలి ఏంటని చెప్తారు. ఎక్కువగా మనం సీజనల్ ఫుడ్స్ అనేది చాలా మంచిది. అలానే మనకి ప్రజెంట్గా ఉండే మ్యూజిక్ వినటం, అలాగే మంచి వాళ్ళ ద్వారా మనం మంచి మంచి మాటలు వినటం, ఇలాంటి వాటి వల్ల మన సైకలాజికల్ స్ట్రెస్ తగ్గుతుంది. ఫుడ్, సేమ్ టైం నిద్ర, మంచి ప్రోటీన్ డైట్ కానీ, లేకపోతే మనకి ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాటికి సంబంధించిన ఫుడ్స్ అవి తీసుకోవడం వల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో మనం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటాం. అయితే స్ట్రెస్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి మనం మన లిమిట్ దాటి ఎక్కువగా ఏదో చేయాలనుకున్నప్పుడు ఈ స్ట్రెస్ వస్తుంది. కాబట్టి ముందు మన లిమిట్ ఏంటో మనం తెలుసుకోవడం వల్ల మనం స్ట్రెస్ గురి కాకుండా ఉంటాం. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో మనల్ని మనం ఎప్పటికప్పుడు అసెస్ చేసుకుంటూ పక్క వాళ్ళతో అన్ని విషయాల్లో పోల్చుకోకుండా ఉంటే ఇలాంటి స్ట్రెస్ రాకుండా ఉంటాయి. Thank you.